చూడండి గాజుల పురుగులు ఎన్ని ఉన్నాయో గాజుల పురుగులు ఇవి ఒకదాని మీద ఒకటి. ఈ వర్షాకాలంలో ఏ చెట్లకైనా వాటికి పూలు ఖచ్చితంగా వస్తాయి. మనము వర్షాకాలంలో చాలా చూడాల్సిన చిత్ర విచిత్ర పురుగులు, ఎప్పుడు చూడని పురుగులు, చిన్న చిన్న మొక్కలు ఎన్ ఇక్కడ కూడా చూడండి ఎన్నో రకాల గాజుల పురుగులు. అసలు ఇవి ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే పెరుగుతాయి, ఒక్కసారిగా అన్ని డిస్పర్స్ అయిపోతాయి. పెరిగాక పెరిగేంత వరకు అన్నీ ఒకటే చోట ఉంటాయి. ఈ గాజుల పురుగులు చూడండి బాగా.